హాయ్ అండి అందరికీ. 30 days 30 tiffins భాగంగా ఈరోజు నా రెసిపీ వచ్చేసి రవ్వ దోశ అండి. ఇందుకోసం అయితే 1 కప్పు బొంబాయి రవ్వ, ముప్పావు కప్పు బియ్యపిండి, హాఫ్ కప్ కంటే తక్కువ మైదా, 1 కప్పు పెరుగు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, సన్నగా కట్ చేసిన 5-6 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఉప్పు, కొంచెం జీలకర్ర, అన్ని వేసేసి వాటర్ బాగా వేసి కలుపుకొని 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇది పల్చటి మజ్జిగలాగా ఉండాలండి, అప్పుడే దోశలు బాగా వస్తాయి, వెరీ టేస్టీగా ఉంటాయి. పెరుగు కూడా వేస్తే వేసుకోవచ్చు, వేయకపోయినా బాగానే ఉంటాయండి. వేస్తే టేస్టీగా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు పెనం పెట్టేసుకొని కొంచెం నూనె వేసి ఉల్లిగడ్డతో బాగా పెనం మొత్తం రుద్దేసి బాగా వేడెక్కనివ్వాలండి పెనం. ఇప్పుడు పిండిని మొత్తం పెనం అంతా అయ్యేటట్టుగా వేసుకోవాలి దోశలాగా. వేసుకొని నూనె చుట్టూ మధ్యలో కూడా వేయాలండి. వేసి స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టాలి. పెట్టి ఒక 2 మినిట్స్ అట్లా ఉంచితే దోశ బాగా కాలుతుందండి. ఎలా ట్రై చేయండి. ఇంకో దోశ కూడా వేసేసాను. బాగా ఎర్రగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. దీని కాంబినేషన్గా ఎండుమిర్చి, టమాటా పచ్చడి, మామిడికాయ కారంతో మేము తినేసామండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.